హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము psychology practice bits చూద్దాం. వికాస సిద్ధాంతాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ టాపిక్ నుండి ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. చూడండి, పియాజే ఏ దేశస్థుడు? పియాజే ఏ దేశస్థుడు అంటే స్విట్జర్లాండ్ దేశస్థుడు. పిల్లలు ఆటలాడే కాక ఆట ఆడే పిల్లలు పిల్లలు ఆడే ఆట కాకపోయినా దాని పోలిన ఆటలు ఆడటం అనేది ఏ క్రీడ? సంసర్గ క్రీడ. వ్యక్తిలో శారీరక, మానసిక, లైంగిక, సామాజిక, ఉద్వేగాత్మక సమస్యలను ఎదుర్కొంటూ అధిగమిస్తూ సర్దుబాటు పొందే దశను కౌమార దశ అన్నది ఎవరు? కోహ్లన్. నెక్స్ట్, స్థూలకాయత, మధ్యమకాయత, లంబకృశకాయతలు మొదటిసారిగా ఈ దశలో కనిపిస్తాయి, పూర్వ బాల్య దశలో కనిపిస్తాయి. ప్రతి విషయాన్ని ఎందుకు, ఏమిటి, ఎలా అని ప్రశ్నించే శిశువు ఏ దశలో ఉన్నట్లు? పూర్వ బాల్య దశలో ఉన్నట్టు. ఇది ప్రశ్నించే వయసు అన్నమాట. హ్యూమన్ డెవలప్మెంట్ అండ్ ఎడ్యుకేషన్ గ్రంథ రచయిత ఎవరు? హావింగ్ హారెస్ట్. ఇతను ఇండియా దేశస్థుడు అనమాట. ఇతను కూడా కొన్ని దశలు ప్రవేశపెట్టడం జరిగింది. ఆరు వయోస్థాయిలు కనిపెట్టాడు అనమాట. అవి కూడా చూసుకోండి. నెక్స్ట్, ఇంటికి వెళ్ళటం చూపిస్తాడు కానీ ఎలా వెళ్ళాలో చెప్పలేడు. ఇతను పియాజే ప్రకారం ఏ దశలో ఉన్నట్టు? మూర్త ప్రచార దశలో ఉన్నట్టు. తన తాత పేరు చెప్పగలడు కానీ తాత గల మనమడి పేరు చెప్పలేకపోయిన శిశువు లక్షణం అతని ఏ దశలో ఉన్నాడు అంటే పూర్వ ప్రచాలక దశలో ఉన్నాడు. ఏకమితి భావన. ఆపరేషన్స్ అనే పదాన్ని తన సిద్ధాంతంలో ఉపయోగించిన వ్యక్తి బడాయిలు చెప్పుకునే శిశువు యొక్క స్వభావం ఏంటి? జీన్ పియాజే. బాధ్యత నిర్వహించటం, అధికారాన్ని గౌరవించటం, నియమ నిబంధనలు కట్టుబడి ఉండే దశ కోల్బర్గ్ ప్రకారం. అధికారాన్ని గౌరవించటం, నియమ నిబంధనలు కట్టుబడి ఉండే దశ ఏదంటే సాంప్రదాయ స్థాయి అనమాట. ఆన్సర్ వచ్చేసి సాంప్రదాయ స్థాయి. నెక్స్ట్, అల్లరి చేస్తే ఉపాధ్యాయుడు దండిస్తాడని తెలిసి అప్పటి నుండి అల్లరి చేయటం మానేసిన శిశువు ఏ దశలో ఉన్నట్లు? పూర్వ పూర్వ సాంప్రదాయ స్థాయి అనమాట. అంటే పూర్వ సాంప్రదాయ స్థాయిలో ఫస్ట్ దశ అనమాట. శిక్షా విధేయత ఉంది కదా ఫ్రెండ్స్, అదనమాట. నెక్స్ట్, క్రింది వా క్రింది వానుల్లో దేశం వేరుగా ఉన్న శాస్త్రవేత్తను గుర్తించండి. పియాజే. ఇతను వచ్చేసి స్విట్జర్లాండ్ దేశానికి చెందిన వ్యక్తి, వీళ్ళు వచ్చేసి అమెరికా అనమాట. నెక్స్ట్, వాక్యక్రమ నిర్మాణ గ్రంథ రచయిత ఏది? వా వాక్యక్రమ నిర్మాణాల గ్రంథ రచయిత ఎవరు ఎవరంటే చోమస్కీ అనమాట. కార్ల్ రోజర్స్ యొక్క ఆత్మభావన సిద్ధాంతం ఏ శాస్త్రవేత్తను పోలి ఉంటుంది? మాస్లో అనమాట. మాస్లో అవసరాల అవసరాల సిద్ధాంతాన్ని పోలి ఉంటుందన్నమాట. నెక్స్ట్, వ్యక్తి యొక్క పరిపూర్ణత కార్ల్ రోజర్స్ ప్రకారం దేని సాధ్యము? వ్యక్తి యొక్క పరిపూర్ణత కార్ల్ రోజర్స్ ప్రకారం దేని ద్వారా సాధ్యం అంటే వాస్తవ ఆత్మ నుండి ఆదర్శ ఆత్మకు మధ్య దూరం తగ్గటం అనమాట. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, థర్టీ ఫైవ్, కోల్బర్గ్ ప్రకారం దాదాపు అంతమయ్యే దశ ఏదంటే వయోజన దశ. ఈ దశతోటి అంతమవుతుంది. నెక్స్ట్, మానవ జీవితంలో పెరుగుదల అత్యంత వేగంగా జరిగే దశ ఏది? మానవ జీవితంలో పెరుగుదల అత్యంత వేగంగా జరిగే దశ ఏదంటే శైశవ దశ.
పాఠశాల పూర్వదశ అని దేనికి పేరు? పూర్వ బాల్య దశకి పేరు. పాఠశాల పూర్వదశ అంటే పూర్వ బాల్య దశ అంటే అంగన్వాడీ స్టేజ్ అనమాట. ప్రమాద వయసు అని దేనికి పేరు? ప్రమాద వయసు పూర్వ బాల్య దశ. ఈ దశలోనే ఎక్కువ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఆ పిల్లలు ఆడుకుంటూ దెబ్బలు తగిలించుకుంటూ ఉంటారనమాట. అందుకే ఇది ప్రమాద వయసు అంటారు. పాఠశాల దశ అని దేనికి పేరు? పాఠశాల దశ అంటే ఉత్తర బాల్య దశ. ఇది సిక్స్ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. నెక్స్ట్ చూడండి forty one bit. Sorry friends, ఇంకో బిట్ చూడండి, ఫార్టీ బిట్ చూడండి. ముద్దుగొలుపు వయసు అని దేనికి పేరు? ముద్దుగొలుపు వయసు అని దేనికి పేరు అంటే శైశవ దశకు అనమాట. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, శైశవ దశ. ప్రజ్ఞ వికాసం పతాక స్థాయికి చేరే దశ ఏదంటే కౌమార దశ. ఈ దశలో ప్రాగ్భాష రూపాలు క్రమేపీ భాష రూపాలుగా మారతాయి. ఏ దశలో ప్రాగ్భాష రూపాలు క్రమేపీ భాష రూపాలుగా మారతాయి అంటే పూర్వ బాల్య దశ. ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్. ప్రశ్నించే వయసు దేనికి పేరు? ఇందాక చెప్పుకున్నాం, పూర్వ బాల్య దశ. ముఠా వయసు అని దేనికి పేరు? ముఠా వయసు అంటే ఉత్తర బాల్య దశ. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, ఓన్లీ ముఠా వయసు అంటే ఉత్తర బాల్య దశ. అదే పూర్వ ముఠా వయసు అంటే పూర్వ అంటే పూర్వ బాల్య దశలు అనమాట. పూర్వ ముఠా వయసు అంటే పూర్వ బాల్య దశ, అదే ఒట్టి ముఠా వయసు అంటే ఉత్తర బాల్య దశ అనమాట. కన్ఫ్యూజ్ అవ్వద్దు ఫ్రెండ్స్. ఈ దశ ఈ దశ వారిలో పునరుత్పత్తి సామర్థ్యం అభివృద్ధి చెందుతుందంటే కౌమార దశలో. ఈ క్రింది వానిలో ఒత్తిడి వయసు ఏదంటే కౌమార దశ. నాయకారాధన ఏ దశలో కనిపిస్తుందంటే కౌమార దశలో కనిపిస్తుంది. పదిలపరుచుకునే భావనా లోపం ఈ దశలో కనిపించును. పదిలపరుచుకునే భావనా లోపం ఏ దశలో కనిపిస్తుంది అంటే పూర్వ ప్రచాలక దశలో కనిపిస్తుంది. పూర్వ ప్రచాలక దశ అన్నమాట. ఇది రెండు నుంచి ఏడు సంవత్సరాల దాకా ఉంటుందన్నమాట ఈ దశ. చూసుకోండి, దీంట్లో మళ్ళీ కొన్ని ఉపదశలు ఉంటాయి, అవి కూడా చూసుకోండి friends. Next, child is the father of man అన్నది ఎవరు? వుడ్వర్త్ అనమాట. సంజ్ఞానాత్మక వికాసం అనగా ఏంటి? ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, టెట్లో ఒకసారి అడిగారు. సంజ్ఞానాత్మక వికాసం అంటే ప్రజ్ఞలో వికాసం. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ బిట్టు. నెక్స్ట్, కొత్త పరిస్థితులను అర్థం చేసుకోవడాన్ని అనుగుణ్యం అంటారు. కొత్త పరిస్థితులను అర్థం చేసుకోవడాన్ని అనుగుణ్యం అంటారు. అహం కేంద్రీకృత స్వభావం అధికంగా ఉండే దశ ఏది? అహం కేంద్రీకృత స్వభావం అధికంగా ఉండే దశ పూర్వ ప్రచాలక దశ. నెక్స్ట్, వస్తు స్థిరత్వ భావన ఈ దశ లక్షణం ఏ? ఈ వస్తు స్థిరత్వ భావన అనేది ఏ దశ లక్షణం అంటే ఇంద్రియ చాలక దశ లక్షణం అనమాట. ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్. చందమామ రావే అనే పాట పాడితే నిజంగా చందమామ వస్తాడని భావించే శిశువు ఏ దశలో ఉంటాడంటే పూర్వ ప్రచాలక దశలో ఉంటాడు. నెక్స్ట్, పియాజే ప్రకారం ఇంద్రియ చాలక దశలో ముఖ్య లక్షణం ఏది? వస్తు స్థిరత్వ భావన. ముఖ్య లక్షణం వచ్చేసి ఇంద్రియ చాలక దశలో వస్తు స్థిరత్వ భావన. నెక్స్ట్, రఘు కంటే విజయ్ ఎత్తు, రాము కంటే రఘు ఎత్తు అనే ప్రశ్నకు చూడకుండానే ఎవరు ఎత్తు అని చెప్పే విద్యార్థి ఏ దశలో ఉంటాడంటే అమూర్త ప్రచాలక దశలో ఉంటాడు. ఇది పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంలో అదనమాట. దోశను గుండ్రంగా ఉంటేనే ఇష్టపడి గుండ్రంగా లేకపోతే దోశ కాదు అని చెప్పడం అనేది ఏది ఏ లోపం అంటే కన్వర్జేషన్ భావనా లోపం అనమాట.
అంటే పదిలిపరుచుకునే భావనా లోపం అన్నమాట. ఇంటికి వెళ్ళటం చూపిస్తాడు కానీ ఎలా వెళ్ళాలో చెప్పలేని దశ ఏదంటే మూర్త ప్రచాలక దశ. ఏకమితి అనగా ఏంటంటే ఒకే వైపు ఆలోచించటం. ఈ దశలోని పిల్లలు కార్యకారక సంబంధం గురించి తెలుసుకోవడం. ఈ దశలోని పిల్లలు కార్యకారక సంబంధం గురించి తెలుసుకోవడం అనేది అమూర్త ప్రచాలక దశ. మీ అక్క పేరేమిటి అంటే చెప్పగలడు కానీ అక్కకు గల తమ్ముడి పేరు చెప్పలేకపోవడం ఏదంటే ఏకమితి అనమాట. చూడండి, మీ అక్క పేరు అంటే చెప్పగలడు కానీ అక్కకు గల తమ్ముడి పేరు చెప్పలేకపోవడం అనేది ఏకమితి అంటే అంటే ఒకే వైపు ఆలోచిస్తాడనమాట విద్యార్థి, అదే తన తమ్ముడు. నెక్స్ట్ ఆగమనాత్మక నిగమనాత్మక ఆలోచనలు ప్రారంభమయ్యే దశ ఏది? పియాజే ప్రకారం మూర్త ప్రచార దశ. ఈ మూర్త ప్రచార దశలో ఈ ఆలోచనలు ప్రారంభమవుతాయి అన్నమాట. నెక్స్ట్ బోధన ఉపకరణాల ద్వారా బోధన వారికి చక్కటి ఫలితాన్ని ఇస్తుంది అంటే మూర్త ప్రచాలక దశ అనమాట. నెక్స్ట్ సిక్స్టీ ఫోర్ చూడండి, పాలపీక వస్తువులు నోట్లో పెట్టుకున్న శిశువు దశ ఏంటి? పాలపీక నోట్ వస్తువును నోట్లో పెట్టుకున్న శిశువు దశ ఏంటి అని అడుగుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇంద్రియ ప్రచాలక దశ మన దశ అనమాట. నెక్స్ట్ పరిసరాల నుండి అందిన సమాచారాన్ని అప్పటి వరకు ఉన్న స్కీమాటాలతో కలిపి దృఢంగా నేర్చుకునే ప్రక్రియ ఇది వ్యవస్థీకరణ. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, టెట్లో అడిగారు ఒకసారి ఈ బిట్టు. పరిసరాల నుండి అందిన సమాచారాన్ని అప్పటి వరకు ఉన్న స్కీమాటాలతో కలిపి దృఢంగా నేర్చుకునే ప్రక్రియ వ్యవస్థీకరణ. పూర్వ భావనాత్మక దశ వయసు ఏది? టూ టు ఫోర్ ఇయర్స్ అనమాట. చూసుకోండి, పూర్వ ప్రచాలక పూర్వ ప్రచాలక దశలో రెండు ఉపదశలు ఉంటాయి అన్నమాట. ఇది పూర్వ భావనాత్మక దశ ఒకటి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అంతర్బుద్ధి దశ అనేది ఉంటుంది అనమాట. ఈ పూర్వ భావనాత్మక దశ వచ్చేసి టూ టు ఫోర్ ఇయర్స్ ఉంటుంది. అంతర్బుద్ధి వచ్చేసి అది ఫోర్ టు సెవెన్ ఇయర్స్ వరకు ఉంటుంది అనమాట. చూసుకోండి, మళ్ళీ దాంట్లో కూడా కొన్ని ఉపదశలు ఉన్నాయి, అది కూడా చూసుకోండి ఫ్రెండ్స్. కనిపించిన తల్లి గురించి ఆరాటపడే శిశువు ఈ భావన పొందినట్లు వస్తు స్థిరత్వం, ఇది ఇంద్రియ చాలక దశలో అన్నమాట ఉంటుంది. నెక్స్ట్ ఆనిమిజం అనగా ఏంటి? యానిమిజం అంటే అంటే సర్వాత్మకవాదం అనమాట. యానిమిజం అన్నా సర్వాత్మకవాదం అన్నా ఒకటే అనమాట. ఇది ఇది యానిమిజం అంటే ఏంటంటే ప్రాణం లేని వాటికి ప్రాణం ఉందనుకోవటం. అంటే చిన్నపిల్లలు ఆ బొమ్మలకి ప్రాణం ఉందనుకొని వాటికి స్నానం చేయించడం, అన్నం పెట్టడం అలా చేస్తారనమాట. దాన్ని యానిమిజం అంటారు. నెక్స్ట్ ఉపాధ్యాయుడు దండిస్తాడని తెలిసి చదువుకొని రావటం. ఉపాధ్యాయుడు దండిస్తాడని తెలిసి చదువుకొని రావటం, ఇది పూర్వ సాంప్రదాయ స్థాయిలో ఫస్ట్ దశ, అంటే శిక్షా విధేయత అదనమాట. నెక్స్ట్ రోడ్డుకి ఎడం వైపు నడవాలని తెలుసుకున్న విద్యార్థి వాటిని ఎవరు చెప్పకపోయినా పాటించటం, ఇది సాంప్రదాయ స్థాయి అనమాట. డెబ్బై ఒకటి చూడండి, కుర్చీని గుర్రంగా భావిస్తూ టక్ టక్ అంటూ స్వారీ చేసే దశ ఏది? పూర్వ ప్రచాలక దశ ఆన్సర్. నెక్స్ట్ ఉపాధ్యాయుడితో మంచి క్రమశిక్షణ కలిగిన అమ్మాయి అనిపించుకున్నట్టుకు రమ పాఠశాల సమయానికి వస్తుంది, ఆమె స్థాయి ఏది? కోల్బర్గ్ ప్రకారం సాంప్రదాయ స్థాయి అనమాట.
అంటే మంచి క్రమశిక్షణ కలిగిన అమ్మాయి అనిపించుకోవడం సాంప్రదాయ స్థాయిలోని మూడో దశలో ఉందన్నమాట. మంచి బాలుడు మంచి బాలిక అనిపించుకునేది అనమాట ఇది. నెక్స్ట్, పాఠశాలలో జరిపే జాతీయ పండుగలు, నీతి కథల వల్ల ఈ వికాసం పెరుగుతుంది. ఏ వికాసం అంటే నైతిక వికాసం పెరుగుతుందన్నమాట. నెక్స్ట్ డెబ్బై నాలుగు చూడండి ఫ్రెండ్స్. గుండ్రటి మట్టి ముద్దను సాగదీసి వెడల్పుగా చేసినప్పుడు తిరిగి దాన్ని గుండ్రంగా చేయవచ్చు అని గ్రహించలేకపోయిన శిశువు భావనా లోపం ఏదంటే అపవర్యాత్మకాత్మక అంట. ఇది ఈ లోపం ఉంటుంది. నెక్స్ట్ డెబ్బై ఐదు చూడండి ఫ్రెండ్స్. తన అక్క బొమ్మ ఇస్తేనే తన బొమ్మ ఇస్తాననటము అంటే ఇది ఏ ఇది కోల్బర్గ్ ప్రకారం ఏ స్థాయి అని అంటామంటే పూర్వ సాంప్రదాయ స్థాయి అనమాట. పూర్వ సాంప్రదాయ స్థాయిలోని రెండవ దశ అనమాట. అంటే అవసరాలు తీర్చుకునే దశ అనమాట. నెక్స్ట్ డెబ్బై ఆరు చూడండి. ఎవరు చెప్పకపోయినా అల్లరి చేయకుండా ఉండటము. ఎవరు చెప్పకపోయినా అల్లరి చేయకుండా ఉండటం ఏంటంటే సాంప్రదాయ స్థాయి అనమాట. నెక్స్ట్, రమ్య గుడిలోకి వెళ్లే ముందు చెప్పులు బయట వదిలి వెళ్ళాలి అనే నియమాన్ని పాటిస్తే కోల్బర్గ్ ప్రకారం ఏ స్థాయి? ఏ స్థాయి అంటే సాంప్రదాయ స్థాయి అనమాట. రమ్య గుడిలోకి వెళ్లే ముందు చెప్పులు బయట వదిలి వెళ్ళాలి అనే నియమాన్ని పాటిస్తే కోల్బర్గ్ ప్రకారం ఏ స్థాయి అంటే సాంప్రదాయ స్థాయి, అంటే రెండో స్థాయి అనమాట. తన చేతిలోని వస్తువులు డెబ్బై ఎనిమిది చూడండి ఫ్రెండ్స్. తన చేతిలోని వస్తువు తన శరీరంలో భాగం కాదని, పట్టుకున్న చెయ్యి మాత్రం తన శరీర శరీరంలో భాగమని గుర్తించే దశ పియాజే ప్రకారం ఏ దశ? ఇంద్రియ ప్రాచాలక దశ అనమాట. అంటే ఫస్ట్ స్టేజ్ అనమాట. తెలంగాణ రాజధాని హైదరాబాద్ అని చెప్పిన అనుష హైదరాబాద్ దేనికి రాజధాని అని చెప్పలేకపోవడం అనేది ఏ దశ అంటే పూర్వ ప్రచాలక దశ అనమాట. క్రింది వానిలో సంజ్ఞానాత్మక వాదానికి చెందిన వ్యక్తి ఎవరు? వైగాట్స్కి అనమాట. ఇక్కడ సంజ్ఞానాత్మక వాదానికి చెందిన వ్యక్తి అన్నారు ఫ్రెండ్స్, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు. వైగాట్స్కి, పియాజే వైగాట్స్కి అనేవాళ్ళు సంజ్ఞానాత్మక వాదానికి చెందిన వాళ్ళు, వాళ్ళే నిర్మాణాత్మక ఉపగమాలు అంటారు కదా, ఇదనమాట అది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.